తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఓకే మొదలు పెడతాను మా. సో హలో మా, once welcome back to channel ఫజోన్.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
అదే మా స్టార్ట్ చేస్తున్నాను. అరే ఏంటి మా ఇక్కడ ఇంతమంది దిగారు? అరే ఈడోడు చంపేస్తున్నాడు అయ్యా. మనమైతే సంతానం మామని ఇడిచి అయితే మనమైతే గన్ అయితే లోడ్ తీసుకొని పైకి అయితే వచ్చేసాను. నేను ప్రో ప్లేయర్ మా, అందుకే ఎవడు ఇక్కడ దిగలేదు చూసారా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి
అనను నేను ప్రో ప్లేయర్ అని, మళ్ళీ అన్నాను అనుకో నువ్వు వీడియో తీసేస్తావు, <laughs> ఎందుకులే మావా. ఇక్కడ వాడు వస్తున్నట్టున్నాడు, చంపేద్దాం మామ వీడిని ఈజీగా.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉంది మామ ఈ క్యారెక్టర్లో. పైనుంచి వెళ్ళి కిందికి వచ్చి లూట్ వేసుకొని మళ్ళీ పైకి వచ్చేసి ఎనిమిస్ని చంపేస్తుంటే వేరే ఫీల్ వస్తుంది. నేను ఒక రేంజ్లో కొడతాను మా, ఒక్కొక్కరిని ఎట్లా చంపేస్తానని చూడండి మీరే. అరే
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
ప్లీజ్ మా, నాలో ఉన్న రౌడీ నిద్ర లేపకండి. నేను కనుక నిద్ర లేచింది అనుకో మళ్ళీ గేమ్ బ్యాక్ పోతుంది, మరి నీ ఇష్టం. అరే మళ్ళీ దిగాను కదా, మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. సంతానం మామని కిందికి ఇడిచిపెట్టాలి, లోడ్ వేసుకోవాలి, మళ్ళీ పైకి వచ్చేసి ఎనిమిస్ని చంపేసుకోవాలి. అరే ఈడోడు ఉన్నాడు, వీళ్ళు వెళ్ళిపోయలేను అంటే వీడు వెళ్ళిపోయినాక దిగుదాం మనకి. వాడు వెళ్ళిపోయిన మామ మనం ఇప్పుడు పర్ఫెక్ట్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకే దిగాను, ఏం కానీ దొరుకుతుంది అయితే చూద్దాం. చూసేసరికి పర్ఫెక్ట్ హగ్ అయితే దొరికింది. కాకపోతే ఈసారి ఎనిమిస్ని కొడతాను లేదనేసి అయితే ప్రాబ్లం ఉంది. అరే ఈడోడు కనిపించాడు, మేము చంపేద్దాం ఫస్ట్. అరే బామ్మర్ది నేను ఇటు కొడుతున్నా అటు గ్లో వేస్తావు ఏంట్రా నాయన, నువ్వు నాకడ పెద్ద నువ్వు గల్లా ఉన్నావు. ఓకే ఇంకా ఎనిమీస్ ఎక్కడ కనిపించట్లే అని ఇక్కడికి వచ్చి పీక్లో అయితే ఇట్లీస్ట్ కొన్నాను మావా, ఇట్లీస్ట్ అది పోయిపోయి నా పక్కనే పడ్డది. వాడిని ఇప్పుడు చంపేద్దాం, ఏకి ఏకి చంపేద్దాం. ఓకే ఇంకేం చేస్తాం, ఈ సిమెంటెడ్ హౌస్లో ఉన్నాడు, దీంట్లో డైరెక్ట్ అయితే చంపేశారు. నేనైతే ఎల్సే బిల్డింగ్ మీకు పోతున్నాను, ఎందుకంటే నువ్వు కనుక నేను. నవ్వకు మావా, ఇక పోయి అయితే చంపేద్దాం వాడిని ఫస్ట్. అరే ఏమైంది మా, అరే ఏందన్నా నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ, నువ్వేంటన్నా నాకడ పెద్ద నువ్వు కల్లా చచ్చిపోయినావు. చూసారా మీరు అక్కడ ఎనిమి కనిపిస్తున్నాడు చూసారా, వీడిని ఎట్లా చంపేస్తాను చూడు. అరే ఏంటి మా వీడు ఇంత డ్యామేజ్ చేసింది నాకు, నేనే వాడిని చంపుదాం అనుకుంటే వాడని చంపేలా ఉన్నాడు. ఓకే వీటి మీద కొంచెం తెలివి ప్రయోగిద్దాం. ఓకే సంతానం మామనైతే ఇడిచాను, సంతానం మామ పైకి వెళ్ళిపో. ఏమైంది మామ నువ్వు ఇక్కడ స్టక్కేనా, ఈ హీరోలు ఒక్కరు పోతేగా. అరే ల్యాండ్ మ్యాన్, అరే యార్ వీడు చంపుతట్టుండయ్యా, అయ్యా కిందకు వచ్చానయ్యా. వాడు ఇప్పుడు ఫైర్ చేస్తున్నాడు ఏంటి మామ, చంపుదామని బాగా కసి మీద ఉన్నట్టుండు. ఓకే మళ్ళీ అయితే ఎల్సే బిల్లి మీకు ఎక్కైతే చంపేద్దాం. అక్క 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 ఏమైంది అక్క, 2 బుల్లెట్లకే చంపేసినావు, అసలు నీ పేరేంది? స్క్వాడ్ వైప్ అని చెప్పి సోలో ఎందుకు ఆడుతున్నావు బాటముండా, చంపేస్తాను నేను ఇంకోసారి స్క్వాడ్ వైప్ అని సోలోలు ఆడితే. అయినా లైక్ ఎందుకు కొట్టానని చూస్తున్నావా? హై రిక్వెస్ట్ పెడదామని మావా, వద్దులే రిక్వెస్ట్ పెట్టాం, మీరు తిడతారు మళ్ళీ. ఓకే ఇంకేముంది, ర్యాంక్ ఎంత ప్లేస్ అయిందో చూసుకుందాం. మళ్ళీ నన్ను తిట్టొద్దు మావ, ర్యాంక్ తక్కువ ప్లేస్ అయిందని. ఇంత నూబ్ గేమ్ అయినా కానీ 22 ప్లేస్ ఎట్లయింది మావ నాకు.